Hello friends, welcome back to our channel. ఇండియాలో ఎక్కువ మైలేజ్ అందించే కార్లకు డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. పెట్రోల్, డీజిల్ ధరలు అధికంగా ఉన్న నేపథ్యంలో రోజువారీ అవసరాలతో పాటు ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో కలిసి లాంగ్ టూర్లకు వెళ్ళడానికి మైలేజ్ ఇచ్చే కార్లను ఎంపిక చేసుకుని కొనుగోలు చేస్తూ ఉంటారు. ప్రస్తుతం మార్కెట్లో చాలా వాహన తయారీ కంపెనీలు అధునాతన డిజైన్లతో, సరికొత్త ఫీచర్లతో ఎక్కువ మైలేజ్ అందించే కార్లను విడుదల చేస్తున్నాయి. వినియోగదారులు తమకు నచ్చిన మోడల్ను కొనుగోలు చేసి ఇంటికి తీసుకువెళ్తున్నారు. ఇటీవల కాలంలో ఆటోమొబైల్ రంగంలో పోటీ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కార్ల తయారీ కంపెనీలు పోటీ పడుతూ మైలేజ్ విషయంలో కీలకంగా దృష్టి సారించాయి. అందుకే కార్లను లాంచ్ చేస్తున్న సమయంలో లీటర్ పెట్రోల్కు లేదా డీజిల్కు వచ్చే మైలేజ్ను ప్రత్యేకంగా ప్రదర్శిస్తూ వినియోగదారులను ఆకట్టుకుంటున్నాయి. ప్రధానంగా మారుతి సుజుకి ఈ విభాగంలో ముందు స్థానంలో ఉంటుంది. ఎక్కువ మైలేజ్ను అందించడంలో భారత్లో ప్రముఖ స్థానాన్ని కలిగి ఉంటాయి. కొత్త కారును కొనుగోలు చేయాలని అనుకుంటున్న వారికి ఈ కంపెనీ కార్లు బెస్ట్ ఆప్షన్. ప్రస్తుతం మారుతికి చెందిన పలు మోడళ్లు మైలేజ్ పరంగా అందరి దృష్టిని ఆకర్షించేవి. గ్రాండ్ విటారా, ఆల్టో K10 ఇటువంటివి అమ్మకానికి అందుబాటులో ఉన్నాయి. ధర 3.99 లక్షల నుంచి 5.96 లక్షల మధ్య కొనుగోలుకు అందుబాటులో ఉంది. ఇవి ఎక్స్ షోరూమ్ ధరలు. ఇది పెట్రోల్, సిఎన్జి ఆప్షన్లో లభిస్తోంది. పెట్రోల్ మాన్యువల్ ఆప్షన్లో దాదాపు 24.39 కిలోమీటర్ల వరకు మైలేజ్ను అందిస్తోంది. అదే సిఎన్జిలో అయితే 33.85 కిలోమీటర్ల వరకు ఇస్తుంది. భారత్లో చాలా చిన్న కుటుంబాలకు ఇది best option car. Maruti WagonR petrol, CNG ఆప్షన్లో లభిస్తోంది. పెట్రోల్ వేరియంట్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఆప్షన్లో దాదాపు 24.5, 24.35 కిలోమీటర్ల వరకు మైలేజ్ అందిస్తోంది. 0.19 కిలోమీటర్ల వరకు ఇస్తుంది. అదే సిఎన్జి ఆప్షన్లో 34.05 కిలోమీటర్ల వరకు మైలేజ్ వస్తుంది. చిన్న ఫ్యామిలీకి ఈ కారు అనువుగా ఉంటుంది. ఇండియాలో అత్యంత డిమాండ్ ఉన్న కార్లలో ఇది కూడా ఒకటి. మారుతి గ్రాండ్ విటారా అత్యధిక మైలేజ్ ఇచ్చే కార్లలో ఒకటిగా ఉంది. ఇది 1.5 litre 3 cylinder hybrid power train ఆప్షన్లో లభిస్తోంది. ఈ కారు దాదాపు 27.97 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. దీనిలో ఆటో ఛార్జింగ్ టెక్నాలజీని కూడా అందించారు. పెట్రోల్తో పాటు ఎలక్ట్రిక్ మోటార్తో కూడా ఈ కారు రన్ అవుతోంది. ఇంకా సిఎన్జి ఆప్షన్లో కూడా మెరుగైన మైలేజ్ను అందిస్తోంది. మారుతి బెలెనో హ్యాచ్ బ్యాక్ మోడల్ ఇండియాలో మంచి డిమాండ్ ఉన్న కారు. ఇది పెట్రోల్, సిఎన్జి ఆప్షన్లో లభిస్తోంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్లో లీటర్ పెట్రోల్కు 22.35 కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తోంది. సిఎన్జి ఆప్షన్లో ఇది మాన్యువల్ గేర్ బాక్స్లో ఉంది. కిలో ఇంధనానికి 30.61 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తోంది. మారుతి ఎస్ప్రెసో పెట్రోల్, సిఎన్జి ఆప్షన్లో లభిస్తోంది. పెట్రోల్ మాన్యువల్లో 24.12 వరకు మైలేజ్ను అందిస్తోంది. అదే సిఎన్జి ఆప్షన్లో 32.73 వరకు మైలేజ్ను ఇస్తోంది. ఇది 4.26 లక్షల నుంచి మొదలుకొని 6.12 లక్షల వరకు కొనుగోలుకు అందుబాటులో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.